Ee Youtube channel చూస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు. ఈ వీడియోని చూస్తున్నారంటే మీరు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ సెక్స్ సమస్య వల్ల ఇబ్బంది పడుతున్నారని భావిస్తున్నాము. మీరు సెక్స్లో పాల్గొనేటప్పుడు మీ అంగము తొందరగా మెత్తపడము, వీర్యము వెంటనే పడిపోవడము, అలాగే మల్లెపూల వాసన చూసినా కానీ బెడ్డంతా పరిచిన చేతికి కట్టుకొని వాసన చూస్తున్నా కానీ ఎటువంటి ఫీలింగ్స్ రాకుండా మీకు జరుగుతుందా? అయితే మీరు సెక్స్ చేసేటప్పుడు ఫీలింగ్స్ రావాలన్నా, కోరిక కలగాలన్నా మేమిచ్చే ఈ మందులు వాడి సంపూర్ణమైన బలాన్ని, అలాగే గట్టితనాన్ని, ఎక్కువసేపు సెక్స్లో పాల్గొనేటువంటి బలాన్ని పొందుకోగలరని తెలియచేస్తున్నాను. ఈ మందులు కావాల్సిన వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్నటువంటి నెంబర్కు కాల్ చేసి మాట్లాడగలరు. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఈ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.